ఐసీసీ షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్కు భారత్ ఆతిథ్యమిస్తోన్న సంగతి తెలిసిందే. భారత్లో జరిగే ఈ మెగా ఈవెంట్ల నుంచి పన్ను మినహాయింపు కావాలని అంతర్జాతీయ క్రికెట్ సమాఖ్య కోరుతుంది. ఒకవేళ భారత ప్రభుత్వం నుంచి పన్ను మినహాయింపు లభించకపోతే బీసీసీఐనే ఆ భారాన్ని మోయాలని గత ఆదివారం జరిగిన ఐసీసీ బోర్డు సమావేశంలో ఐసీసీ చైర్మన్ శశాంక్ మనోహర్ హెచ్చరించిన సంగతి తెలిసిందే. ఐసీసీ మెగా ఈవెంట్లు నిర్వహించినప్పుడు సభ్య దేశాల నుంచి ఐసీసీకి పన్ను మినహాయింపు లభిస్తోంది. ఇతర క్రికెట్ దేశాల్లో ఇస్తున్నట్లుగా భారత క్రికెట్ బోర్డుకు ప్రత్యేకంగా భారత ప్రభుత్వం ఐసీసీ మెగా ఈవెంట్లకు మినహాయింపు ఇవ్వడం లేదు. రెండు వేల పదహారులో భారత్లో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఐసీసీకి పన్ను మినహాయింపులు లభించలేదు. దీంతో పన్ను మినహాయింపు అదనపు భారాన్ని మోసేందుకు తమ స్పాన్సర్లతో బీసీసీఐ చర్చలు జరుపుకోవాలని ఆదివారం జరిగిన ఐసీసీ బోర్డు సమావేశంలో ముందస్తుగా సూచించారు. అయితే ఇది ఎంతమాత్రం కుదరదని బీసీసీఐ స్పష్టం చేసింది. అంతేకాదు, కావాలంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఈవెంట్లను నిరభ్యంతరంగా మరో దేశంలో నిర్వహించుకోవచ్చని తేల్చి చెప్పింది. ఈ మేరకు బీసీసీఐ అధికారి ఒకరు మాట్లాడుతూ, పన్ను రాయితీలు ప్రభుత్వం చేతుల్లో ఉండే అంశం, దీనిపై ఎలాంటి బయటి ఒత్తిళ్లు పనిచేయవు. ఈ విషయంలో సంబంధిత మంత్రిత్వ శాఖ నిర్ణయానికి మేము కట్టుబడతాం అని అన్నారు. వరల్డ్ కప్ ఇండియాలోనే జరగాలన్నది మా ఆకాంక్ష. ఒకవేళ ఈ ఈవెంట్లను భారత్లో కాకుండా మరో దేశంలో నిర్వహించుకోవాలని ఐసీసీ భావిస్తే నిస్సందేహంగా నిర్వహించుకోవచ్చు. ఇండియా నుంచి వాళ్ళు తరలించాలనుకుంటే వాళ్ళ ఇష్టం. టోర్నీ బయటకు వెళ్లిన తర్వాత ఆదాయం పంపిణీ చేస్తే ఎవరు ఎక్కువ నష్టపోయారో ఐసీసీకి తెలుస్తుంది అని ఆయన అన్నారు. ఐసీసీ తీసుకున్న నిర్ణయాలన్నిటికీ అంగీకరించడం కుదరదు, అందులో చాలా వరకు బీసీసీఐకి సమ్మతం కానివే అని ఆయన స్పష్టం చేశారు. సాధారణంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీలో దిగుమతి చేసుకునే యంత్రాలపై సుంకం విధిస్తారు. వరల్డ్ కప్ను స్టార్ నెట్వర్క్ ప్రసారం చేయనుంది. ఇప్పటికే భారత్లో స్టార్కు సంబంధించిన పూర్తి యంత్రాలు, యంత్రాంగం ఉన్నప్పుడు ఇక మినహాయింపు ఎందుకని బీసీసీఐ ప్రశ్నిస్తుండడం విశేషం.